ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ మీద జరిగిన దాడిని అందరూ ఖండించడం చాలా శుభ పరిణామం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా వారికి ఫోన్ చేసి మీకు ఏ కష్టం వచ్చినా మేమున్నామని చెప్పడం అనేది చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియచేయాలి. అలాగే అన్ని పార్టీల వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ లాంటి మన ఉప ముఖ్యమంత్రి గారు మరియు కేటీఆర్ గారు, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు చాలామంది దాన్ని ఖండించి వారికి సంఘీభావం తెలపడం అనేది చాలా సంతోషం కలిగించింది. ఈ దేశంలో ధర్మాన్ని కాపాడడానికి, మంచిని కాపాడడానికి ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. ఈ కులాలు మతాల పేరు మీద ఎవరైనా హింసకు దిగితే, దుర్మార్గం చేస్తే వారిని శిక్షించే గొప్ప మనసున్న వాళ్ళు కూడా ఉన్నారు అనే ఒక భరోసా ఇచ్చారు వీళ్ళందరూ కూడా. చాలా సంతోషం. ఇదే సందర్భంలో ఈ వీరరాఘవరెడ్డి అనే సోదరుడు ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చిన వ్యక్తి ఏం కాదు, ఎవరికీ తెలియని వ్యక్తి కాదు, ఎవరికీ కనిపించకుండా ఉండి ఈరోజు ఇలా చే ప్రవర్తించిన వ్యక్తి కాదు. ఆల్రెడీగా ఆయన చాలా యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక వీడియోలు చేసినట్టుగా ఇప్పుడిప్పుడే చూస్తూ ఉన్నాం. ఈ పేరు వినడం కూడా నాకు నిన్న మొన్ననే రంగరాజన్ గారి మీద దాడి జరిగిందనే విషయం తెలిసినప్పుడు ఈయన పేరు తెలియడం జరిగింది. విచిత్రంగా అతను వీడియోలు కొన్ని లలిత్ కుమార్ గారు చేసిన ఒక వీడియోలో చూస్తే అతను మన ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రిని, దేశ ప్రధానిని అందరినీ కూడా కించపరుస్తూ, అవమానపరుస్తూ తానేదో సుప్రీం అయినట్టుగా మాట్లాడుతూ వీడియోలు బయటికి రావడం జరిగింది. మరి ఈ వీడియోలు ఇంతకుముందే బయటకు వచ్చినాయి. అతను ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రుల్ని కూడా అవమానిస్తూ వీడియోలు చేస్తుంటే మరి ఆ రోజే ఎందుకు ఖండించలేదు? ఆ రోజే అతని మీద చట్టరీత్యా ఎందుకు చర్య తీసుకోవడానికి ప్రయత్నం చేయలేదు? చట్టరీత్యా చర్య తీసుకునేలాగా ఎందుకు ప్రయత్నం చేయలేదు? ఈ రామరాజ్యం పేరు మీద ఆయన రిక్రూట్మెంట్ చేసుకుంటూ సైన్యాన్ని తయారు చేస్తూ చట్టానికి రాజ్యాంగానికి లెక్క లేకుండా మేము ప్రవర్తిస్తాం, మేమే సుప్రీం అని ఆయన ప్రవర్తిస్తుంటే ఆ వీడియోలు సమాజంలోకి వచ్చినప్పుడు వాటిని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడం కానీ అతని మీద చర్య తీసుకునేలా కానీ ఎవరూ చేయలేదు, ఉపేక్షించారు అందరూ కూడా. మరి ఇది తప్పు కదా. అలా అందరూ ఎవరికి వాళ్ళు ఉపేక్షించడం వల్ల అతనికి నాకు ఎదురు లేదనుకొని ఇంకా రెచ్చిపోతూ చివరికి రంగరాజన్ గారి మీద దాడి చేసే స్థాయికి వెళ్ళిపోయాడు. ఇటువంటివి చాలా జరుగుతున్నాయి సమాజంలో. మతాల పేరు మీతో పేర్లతో దేవుళ్ళ పేరుతో చాలామంది ఇటువంటి దుర్మార్గాలు చేస్తున్నారు. కానీ సమాజం మాత్రం ఆ విషయంలో ఉపేక్షిస్తూ ఉండిపోతుంది. దానివల్ల వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిపోతున్నారు, ఏకు మేకుగా మారిపోతుంది, సమాజ కంటకులుగా తయారవుతున్నారు. మరి ఇవన్నీ కూడా సమాజంలో ఉన్న మనందరి విషయంలో కూడా బాధ్యత ఉంది. అతని ప్రవర్తన చూసినప్పుడు నిజంగానే అతను ఒక ఏదో తెలియని ఆధ్యాత్మిక లేదా భక్తి లేకపోతే ఉన్మాదము, చాలామంది భక్తిలో ఉన్మాదానికి గురి అవుతుంటారు. మన నిత్యానంద గారిని చూడండి, స్వామివారు పాపం నవ్వుతుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఇలాగే నన్ను మించిన వాళ్ళు లేరు, నేనే దేవుణ్ణి భగవంతుని అనుకున్నాడు. చివరికి మన దేశం విడిచిపెట్టి పారిపోయి ఎక్కడో బతకాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కానీ వారిని సమర్థిస్తూ వారి వెనకాల పరిగెత్తే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇప్పుడు వీరరాఘవరెడ్డి లాంటి వారిని చూసినప్పుడు ఆయన వీడియోలు చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. నా మీద గ్రహాలు పనిచేయవు, గ్రహాలకు నేనే అధిపతిని, నేను చెప్పినట్టుగా గ్రహాలు వింటాయి, నేనే సుప్రీం అని చెప్పి చెప్తుంటే ఆ వీడియోలు సమాజంలోకి వస్తుంటే అతని పిచ్చిని చూసి ఎవరు ఆ రోజు అతన్ని తప్పుపట్టింది లేదు. అంతేకాదు, అలా ఊరు నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఉండడం వల్ల ఏమైంది, చాలామంది అమాయకులు అతని దగ్గర చేరిపోయారు. వారి జీవితాలు కూడా ఈరోజు నాశనం అయిపోయాయి. కనుక ఎక్కడైనా ఎవరైనా ఏదైనా తప్పు చేస్తూ ఉంటే తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాటిని ఖండిస్తూ సమాజాన్ని చైతన్యవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఆ రోజు ఇంత విచ్చలవిడిగా ఆయన సైన్యాన్ని తయారు చేస్తున్నాను, రామరాజ్యాన్ని స్థాపిస్తాను, నాకు రాజ్యాంగం లెక్కలేదు అనేసి మాట్లాడుతూ ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రులను అవమానిస్తూ మాట్లాడుతుంటే, ఆ వీడియోలు సమాజంలో సంచరిస్తూ ఉంటే అతని మీద ఎటువంటి చర్య తీసుకోకుండా ఉండడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఒక గూండా తయారవుతున్నాడంటే ఒక్కసారిగా గూండా తయారవడు. వాడు చిన్న చిన్న అల్లరి పనులు చేస్తుంటాడు. ఆ అల్లరి పనులు చేసేటప్పుడు సమాజం నాకెందుకు లేని వదిలేస్తూ ఉండటం వల్ల అతను నెమ్మది నెమ్మదిగా నన్ను ఎవడు ఏమీ చేయలేడు అనేసి పెద్ద గుండాగా తయారవుతాడు. పెద్ద గుండాగా అయిన తర్వాత వాడిని ఎవడు కంట్రోల్ చేయలేడు, అయిపోయింది, ఆ స్టేజ్ దాటిపోతుంది. అందుకనే మొక్కై వంగంది మానై వంగునా అని ఉంది. కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే ఎవరైనా ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి వీరరాఘవరెడ్డి గారు మొదట నుంచి అతను ప్రవర్తన విచిత్రంగా ఉంది, అతను సమాజానికి చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, అవన్నీ సమాజంలో సంచరిస్తున్నాయి, విచ్చలవిడిగా తిరుగుతున్నాయి వీడియోలు. అయినా కానీ మనం ఎవరూ పట్టించుకోలేదు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అలా ప్రవర్తిస్తున్న వాళ్ళు. అటువంటి వారి విషయంలో చట్టం, ప్రభుత్వం కూడా కాస్త జాగరూకతతో ఉండి ఈ సోషల్ మీడియా మీద కూడా ఒక దృష్టి పెట్టి సమాజాన్ని అల్లకల్లోలపరచాలని చూసేవారు, చట్టానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రవర్తించేవారు, సమాజంలో అశాంతికి కారణం కావాలని ప్రయత్నిస్తున్నవారు, వారిని మొక్కలోనే గుర్తించి వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడం మొదలు పెడితే ఇటువంటి చర్యలు ఇక ముందు పునరావృతం కాకుండా ఉంటాయి. అదే సమయంలో ఈ వీరరాఘవరెడ్డి గారు చేసిన ఈ పని సనాతన ధర్మపరులకు, సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి కూడా ఒక మాయని మచ్చగా ఉంటుంది. ఇతర మతాల వారు సనాతన ధర్మాన్ని లేదా హిందూ మతవాదులని వేలెత్తి చూపించే అవకాశం ఉంది. దీని ద్వారా హిందూ ధర్మానికి కూడా కొంత నష్టం జరిగే అవకాశం ఉంది అని కూడా కొంతమంది చెప్తున్న విషయం కొంతవరకు నిజమే అయినా, అతను హిందూ కావచ్చు, కానీ అతని మానసిక పరిస్థితి రీత్యా అతను ఒక మతి స్థిమితం లేనటువంటి వాడు, లేదా ఏవో ఊహల్లో జీవిస్తూ ఉండేటువంటి ఒక అమాయక జ్ఞాని. అమాయక జ్ఞాని ఊహల్లో తిరిగేవాడు. తనకు తానే దేవుణ్ణి అనుకునే భ్రమలు కొంతమందికి వస్తుంటాయి. అలాంటి స్థితిలో ఉన్నటువంటి వీరరాఘవరెడ్డి ఏ మతానికి సంబంధించిన వాడైనా అతన్ని మత ప్రాతిపదికన చూడాల్సిన అవసరం లేదు. అతను చేసిన చేశాడు తప్పు కాబట్టి ఇక అతను ఏ మతానికి సంబంధించిన వాడు ఆ మతం అటువంటిది అని నిర్ధారించడం కూడా చాలా చాలా అమాయకత్వం అవుతుంది. అటువంటి పనులు కొంతమంది చేస్తారు. ఎందుకంటే హిందూ మతం ఎదగడం కానీ, సనాతన ధర్మం వ్యాప్తిలోకి రావడం కానీ ఇష్టపడని అనేక మతాల వాళ్ళు ఈ దేశంలో ఉన్నారు, ప్రపంచంలో ఉన్నారు. కాబట్టి ఇటువంటి వాటిని ఉపయోగించుకొని సనాతన ధర్మ పరులకు, హిందూ మతానికి మచ్చ ఆపాదించాలని, లేదా సనాతన ధర్మానికి హిందూ మతాన్ని ఎదగకుండా చేయాలని, హిందువులు ఐకమత్యం కాకుండా చేయాలని రకరకాల ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉంటారు.
అంత మాత్రం చేత హిందూ మతానికి సనాతన ధర్మపరులకు వచ్చే నష్టమేం ఉండదు. ఎందుకంటే ఇది చాలా చిన్న చిన్న విషయాలు ఇవి. ఈ దేశాన్ని, ఈ జాతిని కొన్ని వందల సంవత్సరాలు ఆక్రమించుకొని పరిపాలించిన మతాలే అడ్రస్ లేకుండా పోయాయి. వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు కూడా ఈ దేశంలో ఈ మతం బ్రతికి బట్టగట్టింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా బ్రతికి బట్టగట్టింది. ఇక ముందు కూడా కడుతుంది. ఎందుకంటే ఈ మతం అన్ని మతాల్లాగా ఒక సాధారణ మానవుల సమూహం కాదని మనం గుర్తించాలి. ఈ మతంలో అనేక మంది సిద్ధపురుషులు, మహాత్ములు, అవతార పురుషులు జన్మించిన మతం. ఇప్పటికి కూడా మనకు తెలియకుండా అనేక మంది సిద్ధపురుషులు, మహాత్ములు, సద్గురువులు, ఋషులు, మునులు ఈ ధర్మాన్ని రక్షించటానికి తమ తపశ్శక్తిని ధారపోస్తున్న వాళ్ళు ఉన్నారు. వారు ఇప్పుడే కాదు, ఎప్పుడూ ఉంటారు. కాబట్టి ఈ భూమి ఉన్నంత వరకు రామాయణం ఉంటుంది, రాముడు ఉంటాడు అన్నట్టుగానే భూమి ఉన్నంత వరకు కూడా సనాతన ధర్మం ఉంటుంది, హిందూ మతం ఉంటుంది. కాకపోతే హిందూ మతంలో కొంతమంది దుర్మార్గులు అందామా, లేకపోతే స్వార్థపరులు అందామా, అహంకారులు అందామా, వారు చేసిన కొన్ని పనులు హిందూ మతానికి కొంత, అన్ని మతాల్లో ఆ మైనస్లు ఉంటాయి, ఆ బలహీనతలు ఉంటాయి, అన్ని మతాలు అపకీర్తి పాలవుతుంటాయి. హిందూ మతం కూడా అలాగే కొంత అపకీర్తి పాలవచ్చు. కానీ ఈనాటికి ఏనాటికి హిందూ మతం హిందూ మతమే, మన సనాతన ధర్మం సనాతన ధర్మమే. దాన్ని కొట్టేది, దాన్ని తగ్గించి పైకి వచ్చేది ఈ ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా ఏ మతం పుట్టలేదు, పుట్టదు కూడా. కారణం ఎందుకంటే ఈ మతంలో మాత్రమే దైవానికి సంబంధించినటువంటి జ్ఞానంతో పాటు మనిషిని దైవంగా మార్చగల జ్ఞానం, మార్గాలు ఈ మతంలోనే ఉన్నాయి. మనిషిని దైవంగా మార్చగల మార్గాలు, జ్ఞానం ఒక్క సనాతన ధర్మంలో, హిందూ మతంలోనే ఉన్నాయి, ఇంకెక్కడ లేవు. అంటే ఆత్మశక్తిని పొందగలిగిన అవకాశం ఒక్క హిందువులకు మాత్రమే ఉంది. ఆ ఆత్మశక్తితోటే మహాత్మా గాంధీ రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమి తరిమి కొట్టాడు అంటారు. ఆ ఆత్మశక్తితోటే అల్లూరి సీతారామరాజులు, భగత్ సింగ్లు, సుభాష్ చంద్రబోసులు పోరాడారంటారు. ఆ ఆత్మశక్తి ఈ హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి ఆ ఆత్మశక్తే ఆత్మగా ఉన్నది. ఆత్మశక్తి ఆత్మగా ఉన్న హిందూ మతాన్ని ఏ శక్తి ఏమి చేయలేదు. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సృష్టి స్థితిలయకారకుడైన ఆ పరబ్రహ్మకు, పరమాత్మకే ఉన్నది. కాబట్టి ఆయన కాపాడేటప్పుడు ఆయన్ని మించిన వాడు ఎవడన్నా ఉంటే సాధ్యమవుతుంది. కాబట్టి పరబ్రహ్మకు మించిన వాడు ఎవరూ లేరు. కాబట్టి ఈ మతానికి ఎప్పుడూ ఏమి జరగదు.
చిన్న చిన్న అలలు వచ్చినట్టుగా వచ్చిపోతుంటాయి. ఈ వీరరాఘవరెడ్డి గారి విషయం కూడా చిన్నదే, కానీ ఏదో మనల్ని హెచ్చరిస్తుంది. భగవంతుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఇదిగో వీరరాఘవరెడ్డి లాంటి వాళ్ళు పుట్టుకొస్తారు, ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకొని ప్రయాణం చేయండి. సనాతన ధర్మం అనే పేరు మీద కొంతమంది చేస్తున్నటువంటి పనులు సనాతన ధర్మానికే ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి ఒకసారి మిమ్మల్ని మీరు హెచ్చరించుకొని జాగ్రత్త పరచుకొని సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని గుర్తించి ఆ పేరు పలకండి, ఆ పేరును వాడుకోండి అని ఏదో భగవంతుడు గురువులు మనకు ఒక చిన్న సూచన చేస్తున్నారు. ఆ సూచన గ్రహించి ఇంతకుముందు చెప్పినట్టుగా షిరిడి సాయిబాబా గారు లాంటి వైరాగ్య పురుషుల్ని, మహాత్ముల్ని దూషించడం మానుకుందాం. వారిని సమర్థించిన గరికపాటి గారిని, చాగంటి కోటేశ్వరరావు గారిని, నండూరి శ్రీనివాస్ గారు లాంటి వారిని, చంద్రశేఖర శాస్త్రి గారు లాంటి వాళ్ళని, ఇలాంటి మహాత్ములను, హిందూ ధర్మాన్ని శిఖరాగ్రాన నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్న వారిని కూడా తప్పుపట్టే పనులకు పాల్పడొద్దు, అదే ప్రమాదం అని గుర్తిస్తారని సవినయంగా మనవి చేస్తూ సాయిరాం.